కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లను భారతీయ సంఘ్ స్వాగతిస్తుందని భారతీయ మల్లా జగదీశ్వర రావు గల బీఎంఎస్ యూనియన్ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా జగదీశ్వరరావు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా లేబర్ కోడ్ల సమర్దవంతమైన సజావుగా అమలుకు చురుగ్గా మద్దతు ఇవ్వడానికి తన నిబద్దతను పునరుద్ధరిస్తుందని అన్నారు ఎన్నో నలభై నాలుగు కార్మిక చట్టాలు అమల్లో ఉండేవని వాటిలో కొన్నిటిని తొలగించి మిగతా చట్టాలను ఏకం చేసి కేంద్రం నాలుగు కోట్లు తీసుకువచ్చిందన్నారు కొత్త వేతన కోడ్లో సమాన వేతనాలు బోనెస్తో పాటు అన్ని వర్గాల కార్మికులు ఉద్యోగులకు మేలు జరుగుతుందని అన్నారు ఈ కార్యక్రమంలో బిఎంఎస్ రాష్ట ప్రధాన కార్యదర్శి ఎంవీఎస్ నాయుడు రాష్ట కోశాధికారి ఎల్ ప్రసాదు పాల్గొన్నారు మల జగదీశ్వరావు భారతీయ మధు సంఘ్ జాతీయ ఉపాధ్యక్షులు మన అందరికీ తెలిసిన విషయమే బ్రిటిష్ కాలం తర్వాత నుంచి కూడా కార్మిక చట్టాల విషయంలో సుమారుగా నలభై నాలుగు కార్మిక చట్టాలు ఉండేవి ఇవి బూజు పట్టిన కార్మిక చట్టాలు కాబట్టి భారతీయ మధు సంఘ్తో సహా అన్ని కేంద్ర కార్మిక సంఘాలు కూడా ఈ చట్టాలు మార్పు చేయాలి కాలానుగుణంగా కార్మికులకు అలాగే పరిశ్రమకి అనుకూలంగా కార్మిక చట్టాన్ని క్రోడీకరించాలి ఎన్ని రకాల చట్టాలు ఉండకూడదని గత అనేక సంవత్సరాల నుంచి కూడా పోరాటం చేస్తూ వస్తున్నాయి రెండో లేబర్ కమిషన్ వాజ్పేయి గారి ప్రభుత్వ టైంలో ఏర్పాటు జరిగింది శ్రీ రవీంద్ర వర్మ గారి నాయకత్వంలో అప్పుడు కూడా భారతీయ మజూర్ సంఘం ఈ చట్టాలన్నీ కూడా మార్చేసి దేశంలో సుమారుగా నలభై కోట్ల మంది ఉన్నటువంటి అసంఘటితరంగా కార్మికులు కూడా కార్మిక చట్టాలు వర్తింపు చేసేటట్టుగా చట్టాలు మార్పు చేయాలని డిమాండ్ చేయడం జరిగింది ఆ లేబర్ కమిషన్ రిపోర్ట్ ని ప్రభుత్వం ఆమోదించింది కానీ దాన్ని అమలు చేయలేదు ఈ రోజు వరకు కూడా ఈ రోజు కేంద్రంలోని ప్రభుత్వము రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని క్రోడీకరించి నాలుగు లేబర్ కోటి కింద మార్పు చేసి పార్లమెంట్ చట్టం చేశారు కానీ అది అమలు జరగాలంటే అనేక రాష్ట్ర ప్రభుత్వాలు దానికి రూల్స్ ఫ్రేమ్ చేసి ఆమోదం తెలపాలి గత నాలుగు సంవత్సరాలు కూడా దేశంలో మెజార్టీ రాష్ట్ర ప్రభుత్వాలు దీని ఆమోదం తెలిపి రూల్స్ కూడా ఫ్రేమ్ చేసి కేంద్రాన్ని నివేదించారు ఇందులో మొదటిది వేతన కోడ్ దీనివల్ల ఇప్పటి వరకు కూడా వేతన కోడ్లో దేశం మొత్తం మీద రాష్ట్రాల వారే కానీ కేంద్రంలో కానీ షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్ అంటే కార్మికులు మాత్రం కనీస వేతనాలు ఉన్నాయి తప్ప అందరికీ కనీస వేతనాలు లేవు కాబట్టి భారతీయ మధ్య మొదటి నుంచి కూడా అందరికీ కనీస వేతనం ఉండి తేరాలి అనేటువంటి చట్టాన్ని తీసుకురావాలని ఎప్పటి నుంచి డిమాండ్ చేస్తున్నాం కాబట్టి ఈ యొక్క వేతన కోడ్ ఆధారంగా అందరికీ కూడా కనీస వేతనం ఈరోజు దేశంలో లభ్యమవుతుంది దాని అనుసరించి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇప్పుడు చట్ట సవరణ చేయవలసిన అవసరం ఉన్నది అలాగే సామాజిక భద్రత దేశంలో ఈ రోజు వరకు కూడా ఏదైతే ఆర్గనైజ్ సెక్టర్ ఉన్నాయో కంపెనీల్లో పనిచేసే వాళ్ళు ప్రైవేట్ కానీ పబ్లిక్ సెక్టర్ కానీ వారికి మాత్రమే సామాజిక భద్రత ఉన్నది గ్రాచ్యుటీ కానీ పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ ఇన్సూరెన్స్ కానీ కానీ రంగ కార్మికులు ఎవరికి కూడా ఈ రకమైన సామాజిక భద్రత లేదు కాబట్టి సామాజిక భద్రత కోడ్ అనేది తీసుకొచ్చారు దీంట్లో అందరికీ కూడా సామాజిక భద్రత ఎలా చేస్తూ ప్రభుత్వ కోడ్ నిర్దేశించింది కానీ దీన్ని కూడా భారతీయ మద్దతు సంఘ్ సమర్థించింది అలాగే పారిశ్రామిక పారిశ్రామిక సంబంధాల కోడ్ దీని మొదటి నుంచి కూడా బిఎంఎస్ కొన్ని సవరాలు సూచిస్తుంది అలాగే భద్రతా కోడ్ దాంట్లో కూడా సవరణ సూచించింది మొన్న ఈ నెల ఇరవై ఒకటో తేదీన లేబర్ ఒక కేంద్ర కార్మిక శాఖ మంత్రి దగ్గర భారతీయ మంత్రుల సంఘం యొక్క డెలిగేషన్ కలిసిన తర్వాత మా యొక్క అభ్యంతరాలు తెలియపరిచిన తర్వాత మంత్రి గారు ఈ యొక్క మా యొక్క అభ్యంతరాన్ని నలభై ఐదు రోజుల లోపలి పరిశీలన చేసి మార్పులు అవసరం అనుకుంటే పార్లమెంట్లో ప్రవేశపెడతాననే హామీతో ఈ నాలుగు లేబర్ కోడ్లు కూడా అమలు చేయడానికి సూత్ ప్రయోగం అంగీకరించి అదే రోజు సాయంకాలము ఈ యొక్క లేబర్ కోడ్స్ ఇంప్లిమెంటేషన్ చేశారు దీన్ని భారతీయ మద్దతు సంఘ్ స్వాగతిస్తుంది కొన్ని కార్మిక సంఘాలు ఈ యొక్క నాలుగు లేబర్ కోడ్ని కూడా వ్యతిరేకిస్తున్నారు చాలా ఆశ్చర్య వేస్తుంది ఎవరికైతే కనీస వేతనాలు లేవో వారికి కూడా కనీస వేతనాలు వచ్చేటట్టుగా ఈ యొక్క లేబర్ కోడ్లు ఉండగా మరి అటువంటి వారికి కనీస వేతనాలు వాళ్ళు వ్యతిరేకిస్తున్నారా భారతీయ మధు సంఘం ఈ వేతన కోర్టు ని అందుకే సమర్థిస్తుంది ఎందుకంటే ఈ రోజు అసంఘటి రంగంలో ఉన్నటువంటి ఒక్క కార్మికుడు ఉన్నప్పుడు కూడా వాడికి కనీస వేతనం ఉండి తేరాలి షెడ్యూల్ ఇంప్లాయ్మెంట్ సంబంధం లేకుండా అన్నది ఈ వేజ్ కోర్టులో ఉన్నది దాని అంతకుండా మేము సమర్థిస్తున్నాం మిగతా కనీసం వద్దు వద్దంటున్నారు ఈ రోజు అంగన్వాడి అలాగే ఆశా కార్మికులు ఓలా కార్మికులు యోగర్ కార్మికులు అలాగే మన యొక్క గిగ్ వర్కర్స్ అంటే స్విగ్గీ జొమాటో ఇటువంటి యొక్క సప్లై చేయన్ వర్కర్స్ చాలా మంది ఉన్నారు వారికి ఎవరికి ఓనర్ కన్వర్ట్ వారి లేవు కానీ మొదటిసారి ఈ యొక్క నాలుగు లేబర్ కోర్టులో కూడా వాళ్ళందరికీ సామాజిక భద్రత కనీస వేతనాలు గ్రాచ్యువిటీ ఇవన్నీ కూడా అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం సుముఖంగా ముందుకొచ్చి ఈ యొక్క చట్ట సవరణ చేసి ఉన్నారు కాబట్టి ఇటువంటి లాభాలు అందేటువంటి వ్యక్తులు కూడా లాభాలు వస్తున్నప్పుడు దాన్ని స్వాగతించాలి కానీ భారతీయ మత సంఘం దీన్ని స్వాగతిస్తున్నది ఈ రోజు ఆట కార్మికులు ఉన్నారు ఇటు స్టేట్ గవర్నమెంట్స్ వెల్ఫేర్ స్కీమ్ కింద ఏదో ఇన్సూరెన్స్ ఇస్తున్నారు కానీ సామాజిక భద్రత లేదు వాళ్ళకి ముఠా కార్మికులు ఉన్నారు సామాజిక భద్రత లేదు వాళ్ళకి వేతనం లేదు దుకాణదారుల వాళ్ళ యొక్క పీస్ రేట్ గా పనిచేస్తున్నారు కానీ ఈ నాలుగు లేబర్ కోర్టులు వలన వాళ్ళందరికీ కూడా ఫోటో ఐడెంటిటీ కార్డ్ ఆధారంగా సామాజిక భద్రత ఇన్సూరెన్స్ పెన్షన్ వచ్చేటువంటి పరిస్థితి కల్పించబడింది కాబట్టి ఈ లేబర్ కోడ్స్ ని మా భారతీయ మద్దతు సంఘం తరఫున దేశవ్యాప్తంగా సమర్థిస్తున్నాము దాన్ని ఆహ్వానిస్తున్నాము ఇమ్మీడియట్ గా అమలు చేయాలని చెప్తున్నాము కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఈ నలభై ఐదు రోజులు గ్రేస్ పీరియడ్ ఏదైతే ఇందులో మనకున్న అభ్యంతరాలు కూడా ప్రభుత్వానికి మేము కూడా తెలియజేస్తున్నాము దాని మీద సానుకూలంగా ప్రభుత్వం స్పందించి దానిలో మార్పు చేయాలని కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము ఈ యొక్క కార్మిక చట్టాలు ఏదైతే నాలుగు యాభై కోట్లు వచ్చాయో ఇందులో ప్రధానమైన ఒక శుభ సూచకమైన విషయం ఏంటంటే గ్రాచ్యుయేటీ చట్టంలో ఐదు సంవత్సరాలు పూర్తి అయితే గానీ ఎవరికి కూడా గ్రాచ్యుయేటీ చెల్లింపు ఉండేది కాదు ఈ రోజు ఒక సంవత్సరం పనిచేసినప్పుడు కూడా గ్రాచ్యుయేటీ చట్టం అమలు అవుతుంది వాళ్ళందరూ కూడా గ్రాచ్యుయేటీ లభిస్తుంది దీనివల్ల లక్షలాది మందిగా ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా ఇప్పటివరకు కూడా గ్రాచ్యుయేటీ చట్టం అన్నది లేదు వాళ్ళందరికీ కూడా గ్రాచ్యుయేటీ చెల్లింపు జరుగుతుంది ఇది చాలా శుభ పరిణామం